ప్రియ దేవుని బిడ్డలారా, ఒంటరితనము అనేటువంటిది మన చుట్టూ ఉన్న వాళ్ళను బట్టి ఉండదు, మనకు సంబంధించింది అది. చాలాసార్లు చాలామంది బంధువుల మధ్యలో కూడా ఇంతమంది ఉన్నారు, ఏం లాభం అండి, నన్ను ఒంటరిగా విడిచిపెట్టేసేసారు. ఈరోజు నేను చెప్తున్నానండి, బంధుత్వము మనకు కలిగినటువంటి వారు అందరూ కూడా ఒకవేళ మనల్ని విడిచిపెట్టి పోవచ్చునేమో, కానీ ఒక అతను మాత్రం నేను నిన్ను విడువను అని చెప్తూ ఉన్నాడు. ఆయనే మన దేవుడు. ఆమేన్ చెప్పండి. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఆయన ఒక్కడు మనతో ఉంటే, ఆయన ఒక్కనితో నీవు ఉంటే, నీవు ఆయన మాత్రమే ఉంటారని నేను చెప్పట్లేదు. ఆయనను నీవు కలిగి ఉంటే ఆయన నీ శత్రువులను సైతము నీకు మిత్రులుగా మార్చేస్తాడు. చప్పట్లు కొట్టి దేవునికి మహిమ చెల్లిద్దాం. నీ శత్రువులను సైతం ఆయన మిత్రులుగా, స్నేహితులుగా మార్చేస్తాడు. ఇతను బద్ధ శత్రువు కదా, నాకు విరోధి కదా అన్నటువంటి వాడిని కూడా నీకు స్నేహితుడిగా మార్చివేసేటువంటి దేవుడు మన దేవుడు.